హాయ్ అండి. మనం అసలు అంత ఎంత అబద్ధపు జీవితాలు గడుపుతూ ఉంటామో చూస్తుంటే చాలా వెంపరం పుట్టేస్తూ ఉంటుందన్నమాట. అసలు నిజంగా కంపరం పుడుతుంది. సినిమాలు చూస్తూ ఉంటాము. సినిమాలు చూస్తున్నప్పుడు ఓటీటీస్ వాటిల్లో జనరల్గా ఏమీ ఉండదు, చాలా సినిమాల్లోనూ ఉండదు. కానీ ఏంటంటే మామూలుగా రెగ్యులర్ సినిమాలు థియేటర్స్లో చూసేవి కావచ్చు, లేకపోతే ఇంకా విడివిడిగా కావచ్చు. అయితే ఎక్కడైనా ఎవడో ఒకడు సినిమాలో ఒక క్యారెక్టరు స్మోకింగ్ చేస్తూ కనిపిస్తాడు. స్మోకింగ్ చేస్తూ కనిపించినప్పుడు వెంటనే తగులుకుంటుంది ఒక చిన్న caption, smoking is injurious for health అని. పిచ్చి వాగుడు వాగటం. ఆ స్మోకింగ్ ఎందుకు చూపించాలి? ఆ స్మోకింగ్ అనేది ఇంజూరియస్ టు హెల్త్ అని చెప్పటం ఎందుకు? అయితే ఏంటంటే అసలు ఇంకోటి ఇంకోటి జర్దా ఏదో తింటాడు, జర్దా పాను కిళ్ళి ఏదో తింటాడు. తినిన తర్వాత ఏంటంటే జర్దా కిల్లి తింటాం చాలా హానికరమైన విషయం అండోయ్ అని అంటాడు. ఏంటి నువ్వు చెప్పేదేంటి? నువ్వు హానికర విషయం అని మాకు తెలీదా? మరి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు? సెన్సార్ వాళ్ళు ఏమయ్యారు? సెన్సార్ ఎందుకు కట్ చేయటం లేదు అని అడుగుతున్నాను నేను. కాబట్టి ఏంటంటే ఎందుకు ఇంత డబుల్ స్టాండర్డ్స్ అని అడుగుతున్నాను నేను. కాబట్టి ఏంటంటే నీకు నీకు అది పెట్టినంత మాత్రాన అయితే చేతులు కడిగేసుకున్నట్టు అయిపోతుందా? Cigarette cigarette smoking is injurious to health అని చెప్పినా, లేకపోతే జరదా తింటాము, పాన్ తింటాము చాలా హానికారకమైన అందరికీ తెలుసు. అంటే ఏంటంటే ఇప్పుడు ఎవడో ఒకడిని వచ్చి డే లైట్ మర్డర్ చేసేస్తాడు. డే లైట్ మర్డర్ చేయటం చాలా హానికారకమైంది అని చెప్తే ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. అది నిజంగా హానికారకమైన అంటే దాన్ని ఆఫ్ చేయొచ్చు, ఆఫ్ చేయించాలి. ఆ పాన్లు, జర్దాలు, జర్దా కిల్లీలు, ఆ పొగాకులు, ఆ తంబాకులు, గింగా పుంగి అన్నీ బంద్ చేయించాలి. లేదు వాళ్ళు హాయిగా హ్యాపీగా యథేచ్ఛగా తింటున్నారంటే తిననివ్వండి. ఏ మాంసాలు తింటాము మనం, మా మాంసాలు తింటాము, తాగుతాము, అన్నీ చేస్తాము జనాలు, మన మనుషులందరం. అయితే అది కూడా దీన్ని ఇది కూడా ఒక భాగంలాగా అవుతుంది. మళ్ళీ సన్నాయి నొక్కుడు ఎందుకు? ఈ గవర్నమెంట్ చెప్పినట్టుగాను ఈ గవర్నమెంట్ విభాగాల్లో ఉన్నవి సన్నాయి నొక్కుడు నొక్కటం ఎందుకంటా నేను. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. ఇది మన మన సమాజం మారాలి, కంప్లీట్గా మారాలి. ఏదో ఏదో యుగాల వెనకాల ఎక్కడో చచ్చిపోతున్నాం, కూరి కూరి కూరికిపోయి చచ్చిపోయాం మనం. సో మీరు కూడా ఆలోచించండి. నేను ఎంతవరకు మాట్లాడుతున్నానో, ఇవాళ తీరిగ్గా ఉన్నాను, బయటకు వెళ్తున్నాను, అందుకని ఇదిగో ఈ వీడియో చేశాను. బై అండి, లవ్ you all, by.